Appreciation and reactions చాలా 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 హ్యాపీగా ఉంది. This is a great, what you say, time to actually kind of cherish all the things that while the efforts that we have put in at the making of 118 అండి. గుహన్ గారి ఆలోచనని సినిమా తెరపైకి తీసుకురావడంలో ఒక సక్సెస్ఫుల్ ఆ సినిమాని తెరపైకి తీసుకురావడంలో చిన్న భాగమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ కళ్యాణ్ రామ్ గారు, మీకు <laughs> మీరందరూ చూసినట్టు ఎంత స్టైలిష్గా ఉన్నారు, ఎంత కొత్తగా ఉన్నారు మీరందరూ ఆల్రెడీ చూసేశారు. చూడని వాళ్ళు ఇంకా చూడండి, చాలా చాలా బాగుంది. And thank you very much for the response. Yeah, so హ్యాపీగా ఉంది కాబట్టి మాటలు రావట్లేదు. <laughs> Thank you all again.
ఈ సినిమా గురించి అది ఆయన తగ్గట్టు మేము అందరం వర్క్ చేసాము. ఈరోజు మీరు అందరు ఇస్తున్న ఫీడ్బ్యాక్ చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you all.
Keep telling thanks to Kalyan Ram garu, Guhan garu, Mahesh Koneru garu, because mainly Guhan garu ఆయనతో వర్క్ చేయటం అనేది it's like ఈ జానర్కి ఇట్లా వర్క్ చేయటం అనేది it's really new and నాకు కొత్త ఎక్స్పీరియన్స్. సో అది సక్సెస్ అవటం I feel so happy. And అలాగే కళ్యాణ్ రామ్ గారు so encouraging, so supportive. So really journey was superb. So ఇన్ని మంత్స్ ఒక టైప్ ఆఫ్ అంటే ఈ కొత్త జానర్కి ఒక కొత్తగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సో ఎక్స్పెరిమెంటివ్గా ఉంటుందా లేకపోతే ఎలా రిసీవ్ చేసుకుంటారు, సో ఇది ఉండేది. సో దాన్ని ఇంతగా రిసీవ్ చేసుకున్నారు. I thank you all so much. So thank you.
Come, take your family and friends, and please enjoy it. Make it a huge hit. Thank you so much. Thanks for coming around.
Thanks అండి. సినిమాని మీరు సపోర్ట్ చేసిన విధానం రియలీ వెరీ హ్యాపీ. ఈ సినిమా ఇంత సక్సెస్ అవడానికి ప్రధాన కారణం మెయిన్గా గుహన్ గారి విజన్. ఆయన ఎక్కడా ఏనాడు కాంప్రమైజ్ అవ్వలేదు. ఆయనకి నాకు చాలాసార్లు చాలా డిస్కషన్స్ జరిగేవి, కానీ ఆయన ఏనాడైతే అది బిలీవ్ చేశారో అది ఏనాడు ఆయన మిస్ అవ్వకుండా దానికి ఆయన స్టిక్ అయ్యి ఆయన నమ్మిన విధానాన్ని చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు. ఇవాళ ఈ సినిమాకి ఇంత ఎక్స్ట్రాడినరీ టాక్ రావడానికి కూడా ఇదే కారణం. ఆ రెవెన్యూస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వన్స్ అగైన్ కళ్యాణ్ రామ్ గారికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Sir, I thanks for everything and I'm very happy that మా ఫస్ట్ ప్రొడక్షన్లో ఫస్ట్ కళ్యాణ్ రామ్ గారితో సక్సెస్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And I also like to thank Nivetha ma'am. ఈ సినిమా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు కళ్యాణ్ గారు హీరో అని ఫిక్స్ అయిన తర్వాత ఆ ఆద్య క్యారెక్టర్ ఫస్ట్ నివేద గారు చేస్తే బాగుంటుందని అనుకున్నాం మేము. ఫస్ట్ పర్సన్ నివేద గారు. And luckily she liked it, she accepted it. There was no other choice. I mean, in the sense we had nobody else in mind. అది ఆవిడ చేస్తేనే బాగుంటుందని అంత నమ్మకం ఉంది. Thank you also to Shalini Pandey garu and special thanks to Shekhar Chandra garu, Tammiraj garu, Mirchi Kiran garu, art director Kiran garu, my office team, everybody, అందరూ ఎఫర్ట్ ఈ సినిమా ఇలా రావడానికి కారణం. Thank you once again.
చాలా నర్వస్ ఉంటాను. బట్ ఈసారి నాకు I feel very very happy and proud to be in front of the you cameras and press and media. And first of all, I would like to thank మనం ప్రెస్ మీడియా అందరం ఇంత సపోర్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. I mean, అంత టుడే మార్నింగ్ నుంచే ప్రెస్ నుంచి through our media, social media, whatever నాకు వస్తున్నదాన్ని రియలీ it is giving అంత హ్యాపీనెస్ ఫీల్ వస్తుందండి. ఒక మంచి కాన్సెప్ట్తో వస్తా మనం ప్రెస్ మీడియా మటు కాదు, our Andhra audience, Telugu audience, complete Telugu audience అది మీద ఎంత ప్రేమ పెడతారో, అది ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఇప్పుడు తెలిసిపోయింది. I'm very happy. ఇలాంటి ప్రాజెక్ట్స్కి ఇంత సపోర్ట్ ఉంటా ఇంకా మంచి సినిమాస్ ఇంకా చేయడానికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అది చేయడానికి. And really I'm from Chennai, Tamil నుంచి వచ్చి ఆల్మోస్ట్ నాకు మదర్ ప్లేస్ ఇదే చెప్పాలి. ఫస్ట్ ఫిలిం నుంచి నాకు ఎందుకో తెలియదు, అతడు నాని నుంచి స్టార్ట్ చేసి తెలుగు నాకు ఇప్పుడు చెన్నై అని చెప్తా, నాకు ఇక్కడ తెలుగు చెన్నైకి వెళ్తే అందరూ తెలుగు కెమెరాను మెన్షన్ చేస్తున్నాను నన్ను. I feel proud, I'm part of this industry. And ఈ ఇండస్ట్రీలో ఈ ఫిలిం చేయడానికి నాకు ఇంకా ఆనందం అండి. I respect this industry. I want to do more projects, అన్నీ చేయాలి అని ఇష్టం నాకు. And I would like to thank my Kalyan Ram garu, because ఈ ఐడియా ఇప్పుడే జస్ట్ ముందు నాకు ఒక ఫ్రెండ్ కాల్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐడియా ఎలా చెప్పి ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్ని ఎలా ఓకే చెప్పారని అడిగారు. అది ఒక విషయం కావాలి, అది ఆయనకు ఉంది. He recognised. ఎక్కడ ఎవరు ఉంటా పర్వాలేదండి, బట్ ఎవరాది ఒకళ్ళు అది రికగ్నైజ్ చేసి ముందుకు తీసుకురావాలి కదా. So maybe it has happened through him. I thanks a lot. And my producer Mahesh garu, <laughs> with all the support from him we could reach this place. Really very happy. And other team members, my family, editor garu, writer, my art director, my music director, Habib garu, all have done anta support and everybody has given their full effort. Very happy for that. And Nivetha and Shalini are there. Nivetha, today I don't have to tell so much. We have said enough, and now people are continuously raving about అమ్మాయియోட performance గురించి అందరూ చెప్తున్నారు. అండ్ చాలామంది ఏం చెప్తున్నారంటే, సార్ అమ్మాయి గురించి చెప్పాలి ఏముంది సార్, అందరికీ తెలిసింది కదా అని చెప్తున్నారు. <laughs> So I'm very proud. Thanks for this industry, thanks for your press people, media people, everyone. Thanks a lot.
ఈరోజు నిజంగానే నాకు ఆనందం లోపల నుంచి వస్తుంది. The only thing I would like to say is, Guhan sir చెప్పినట్టే తెలుగు అమ్మాయి అని ఒక్కొక్కరు పిలుస్తున్నప్పుడు అది వినడానికి చాలా ఆనందంగా ఉంది. అండ్ నేను ఎక్కువసార్లు నేను చెప్పేశాను thanks to my own team, but I think I would like to take this opportunity to thank every audience who saw the film, every person who saw the film. And ఎందుకంటే the response, you can feel when the response is genuine. So everybody had different opinions, everybody had so many different things to say. But when we look at it, on the whole, reviews గా చూస్తున్నప్పుడు, లేదంటే even like word of mouth గా చూస్తున్నప్పుడు, I was so immensely happy that ఒక్కొక్కరు mentioned and acknowledged each technician in the film. So the pace of the film was appreciated. So I would really like to thank Thammiraju garu for doing such a wonderful work in trimming out the film and executing it so beautifully. Guhan sir, Kalyan Ram sir, I think I'm just most happy for Guhan sir and Kalyan Ram sir that this film worked out the way it did. చాలా సంతోషంగా ఉందండి. Thank you so so much. And most most importantly, I think ఇలాంటి ఒక ఐడియాని తీసుకురావడం, దాన్ని ఒక స్క్రిప్ట్గా డెవలప్ చేయడం అండ్ ఒక మూవీగా తీయడం అంటే it takes a lot of guts. And I want all the new directors, aspiring directors, aspiring technicians to look at this film and take this as an example that anything is possible. If Guhan sir, who's again and again I'm saying this, he's such an accomplished cinematographer, but when he wanted to take up an idea like this and make it a film, I think everybody who's aspiring to do something great in life, please go ahead and do it. Anything is possible. Do it, because I heard so many people tell me success or failure, double ostundi, veltundi, adi kaadu matter. If you are earning respect out of a film, I think that's what you carry with, throughout the entire life. So everybody come forward and, you think of anything crazy, make it a film. Ilanti, like audiences, as long as they're accepting it, you can keep doing wonders. So thank you so much for today. It'll be such a memorable day in my life and in all of their lives. So thank you for making my family so happy. And I think just like 118, there will be so many good movies that comes your way, and please keep supporting it this way. Thank you all so much. Thank you.
విచ్చేసిన మీడియా మిత్రులకు వెరీ thanks, and reviews రాసిన మీడియా వాళ్ళందరికీ thanks lot, and social media పీపుల్కి thanks lot. And nevertheless మా నందమూరి అభిమానులకి, తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకు I'm like ఇంకా జీవితంతో రుణపడిపోయి ఉండే ఒక సిచ్యువేషన్ ఇచ్చారండి. ఎందుకంటే మీరు ఈ ఫిల్మ్ని యాక్సెప్ట్ చేయకపోయింటే ప్రాబ్లీ నేను చాలా డిసప్పాయింట్ అయి ఉండేవాడినేమో. ఎందుకంటే ఒక చిన్న గట్ ఫీలింగ్ అండి, మనం ప్రేక్షకులకి డెఫినెట్గా కొత్తగా ఏమైనా ఇస్తే యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారని ఒక చిన్న నమ్మకం బాగా నమ్మి ఈ సినిమా చేశారండి. సో ఆ నమ్మకాన్ని ఈరోజు మీరు నాకు తిరిగి ఈ సినిమా వర్డ్ ఆఫ్ మౌత్ ఇంత పాజిటివ్గా ఇంత సక్సెస్ ఇచ్చినందుకు మరొకసారి చెప్తాను, మీ అందరికీ చాలా thanks అండి.
I'm very happy actually, like నిజంగా మాటలు తడబడుతున్నట్టుగానే ఉంది, నాకేం రావట్లేదు మాట్లాడటానికి. బట్ వన్స్ అగైన్ చాలా thanks అండి. రియలీ నివేద చెప్పినట్టు ఇలాంటి కొత్త కాన్సెప్ట్ కానీ ఒక కొత్త కథున్న సినిమాని మీరు యాక్సెప్ట్ చేస్తుంటే మాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుద్దండి. అండ్ చాలామంది రైటర్స్, చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు who wants to give some new concept. వాళ్ళందరికీ మీరందరూ కొండంత ధైర్యం ఇచ్చారు ఈ సినిమా సక్సెస్ చేసి. So thanks lot. And Guhan garu, first of all sir, thanks lot sir. మీరు నాలో ఏం చూసారో నాకు ఇప్పటికీ తెలియదు. ఈ సినిమా నేను చేస్తే బాగుంటుందని మీరు నమ్మారు. So thanks lot for everything sir. You are the main pillar of this film. Without Guhan sir this film is not possible. Thanks lot Guhan garu. And Mahesh, I think I could see a smile అండి. నా నువ్వే అప్పుడు నాకు తెలుసు ఆ మనిషి ఎంత బాధపడ్డాడని. అంటే నేను బాధపడ్డాను. ఇంకా little there were no press meets or no success meets film release అయిన తర్వాత. మహేష్ చాలా రోజులు నా దగ్గరకు వచ్చి చెప్పేవాడు, సార్ ఏంటి సార్ ఇలా అయిపోయింది, నేను ఒకటి మంచి చేద్దామని వచ్చానండి, ఏదో ఇది జరిగిపోయింది, మీరు నేను ఫీల్ అవుతున్నారా అని చాలాసార్లు నా దగ్గర బాధపడ్డాడు. మహేష్, మన చేతిలో ఏముండదమ్మా, will try something new but sometimes it fails. మనం ఎవరు నమ్ముతాం, వీళ్ళు బాగా చేయాలి అది చేయాలని కొన్ని కొన్ని నమ్ముకుంటాం, ఆ ఫ్యాక్టర్స్ వర్కౌట్ అవ్వవు. But definitely 118 film will work out for you. డెఫినెట్గా ఈ సినిమా వర్క్ అవుద్ది. మనం మంచి సిన్సియర్గా చేస్తున్నాం, సిన్సియర్ ఎఫర్ట్ పెట్టి ఒక కొత్త రకమైన సినిమాని ఇస్తున్నాం. సో నమ్మకం పెట్టుకోండి, మన ఆడియన్స్ డెఫినెట్గా మంచి సక్సెస్ ఇస్తారు మనకి అని నేను చెప్పడం జరిగింది. సో మహేష్ నిజంగా so happy to see a smile on his face అండి. నిజంగా ఆనందంగా ఉంటుంది when producer smiles, అందుకంటే మనకి ఏం కావాలి. అండ్ కిరణ్ చాలా అంటే నాకు మిర్చి కిరణ్ అండి, మిర్చిలో బ్లేడ్ బాబ్జీ అని ఇది చేస్తుంటాడు. నాకు చాలా నచ్చేదండి, అంటే చాలా విటీగా రాస్తుంటాడు డైలాగ్స్. సో గుహన్ గారు ఫస్ట్ కట్ చెప్పిన తర్వాత ఎవరికి వెళ్దాం ఒక రైటర్గా, చాలా సహజత్వంగా ఉండాలి, చాలా న్యాచురల్గా ఉండాలి ఫ్లో. ఈ ఫిల్మ్కి కొంచెం సినిమాటిక్ ఉండకూడదు, రియలిస్టిక్ ఎలా ఉంటుంది అనుకుంటే మీకు కిరణ్ గారి పేరు చెప్పడం జరిగింది. And he has done his job 100%. Thanks lot Kiran garu. And ఇక తమ్మి మా ఎడిటర్, ఏం చెప్తాం, నాకు పటాస్ సినిమా, ఆయన first cinema. So he has done his fabulous job. అసలు పోస్ట్ ప్రొడక్షన్లోనే జనరల్గా పోస్ట్ ప్రొడక్షన్ వరకు జరిగేటప్పుడు నేను చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతానండి. బట్ ఈసారి నాకంటే ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి తమ్మిరాజ్ చేశాడండి. Thanks lot తమ్మి, నేను లేకుండా కూడా లిటరలీ ఈ సినిమా నీ భుజాల మీద వేసుకున్నావు. Great job, thanks lot. And Shekhar, first time working with you. పాపం ఏం ఫీల్ అవుద్దండి, ఒక సాంగే ఉంది కానీ ఒక అద్భుతమైన సాంగ్. సాంగ్ కంటే అండి సినిమాలో రీ రికార్డింగ్ ఉంటుందండి. అంటే that is the feel of the film. డైరెక్ట్గా తీసిన ఫిలింకి ఒక అర్థం, దానికి ఒక పరమార్థం ఇవ్వాలంటే రీ రికార్డింగ్ చాలా బాగుండాలి. సో ఆ విధంగా శేఖర్ నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫ్రాంక్గా చెప్తున్నాను. చేస్తాడు బాగానే ఉంటుంది అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసే దానికంటే 1000 రెట్లు బాగా చేసావు శేఖర్. Thanks lot. నిజంగా you will definitely become very good, అంటే you're already a good music director, definitely there are great steps ahead for you. And Habib sir, I was actually astonished. అంటే సినిమాలు అంటే జనరల్గా మన కమర్షియల్ సినిమా, ఇది ఒక కమర్షియల్ సినిమా ఫార్మాట్ వచ్చిన దాంట్లో విలన్ ఫస్ట్ నుంచి ఉంటాడు, అతనికి పెద్ద బిల్డప్ అది ఇది ఉంటుంది. కానీ చాలా సహజత్వంగా తీసిన గుహన్ గారికి ఎలా ఉంటాడు, ఒక యాంటాగనిస్ట్ ఎలా ఉంటే బాగుంటుంది అనుకునే దానికి నిజంగా చాలా బాగా చేశారు. చాలా కొత్తగా ఉన్నాడు మనిషి, was very fresh. And dubbing and సొంతంగా చెప్పారు. Congratulation sir, your dubbing was awesome, your acting was great. Then మా Nivetha, who is like the pivotal role and the main personality for this film అండి. Thanks for Nivetha for accepting this film. And నిజంగా if it was you, I don't know, I couldn't have imagine another girl there could have done this so well. చాలా బాగా చేసింది ఆవిడ. అంటే ఎండింగ్ వచ్చేటప్పటికంటే జనరల్గా కమర్షియల్ సినిమా మేము తీసిన సినిమాల్లో ఓ ఫైట్ ఉంటుంది, ఓ డైలాగ్స్ భారీగా ఉంటాయి, బట్ దాన్ని ఎమోషనల్గా ఒక చిన్న లెవెల్కి తీసుకెళ్ళగలిగింది ఆవిడ పర్ఫార్మెన్స్తోని. Thanks lot Nivetha and thanks lot Shalini, first half కానీ మా సినిమా మొత్తం ట్రావెల్ చేసినందుకు. అండ్ ఇంకా మా ఫైట్ మాస్టర్స్, ఇంకా నన్ను మర్చిపోయి ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి. చాలా ఆనందంగా ఉంది. And thanks lot audience once again. And నాన్న తారక్, నీ నమ్మకం నిజమైంది. Thanks lot నాన్న, ఎవరు చూడకముందు ఫస్ట్ నువ్వు చూసావు, you are there and as a family thanks lot. And ఈ సినిమా రైట్స్ కొన్న దిల్ రాజు గారికి, శిరీష్ గారికి thanks lot అండి. మా మీద నమ్మకం పెట్టుకుని ఈ సినిమా మీరు కొనటం జరిగింది. బాగుంటుంది సినిమా డెఫినెట్గా. మీకు బాగా డబ్బులు రావాలి, బాగా లాభాలు ఇంకా చేకూర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ మా ఫ్యాన్స్ అందరికీ, ఆడియన్స్ అందరికీ నాకు ఈ సక్సెస్ ఇచ్చినందుకు నా జీవితంలో రుణపడిపోయి ఉంటాను. Thanks lot. కథ మీద నమ్మకం ఉండిందండి నాకు. Because ఇప్పుడు కళలు ఎవరు కనరండి కళ్ళు, నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరం మన కళలు కంటాం. నాకు చాలా కళ్ళు వస్తాయి, అవి దానికి అర్థం అనేది ఉండదు. అది ఎందుకు వస్తుంది ఏంటి మనకి తెలియదు. ప్రాబ్లీ ఏదో ఒక ఇన్సిడెంట్ చూసేసి అది మనకి ఉంటుందా. సో అలాంటి ఒక కొత్త కాన్సెప్ట్ అంటే చూసిన తర్వాత డెఫినెట్గా ప్రతి వాళ్ళం ఫీల్ అవుతాం, అరే ఇది మనకే వస్తుంది కదా, వెరైటీ అంటే ఆ కాన్సెప్ట్ని తీసుకుని ఒక సినిమాగా అద్భుతంగా రూపొందించారని ఉంది కాబట్టి I felt definitely it will be good film అండి. డెఫినెట్గా గుడ్ ఫిల్మ్ ఉంటుంది. ఆడియన్స్ బాగా మారిపోయారండి. ఆడియన్స్ లైక్ గత 4-5 ఇయర్స్లో జనరేషన్ బాగా మారిపోయి కొత్తగా సినిమా ఉండాలి అంటే ఈరోజండి నిజంగా ఈ సినిమాలో ఒకే ఒక సాంగ్ అండి, సెకండ్ హాఫ్ అంతా సాంగ్ ఉండదు. గంట 7 నిమిషాలు సెకండ్ హాఫ్లో సాంగ్ లేకుండా నడిపిస్తాం అనేది అండి, అండ్ యాక్సెప్ట్ చేయబడతాం అనేది చాలా గ్రేట్ థింగ్. సో మా నమ్మకాన్ని Audience accept చేయడం వల్ల ఇంత పాజిటివ్ రెస్పాన్స్. And see, it is more of word of mouth which is going around, and reviews and everything is been like, so I felt it definitely do good. Wonders చేస్తున్నా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆడు అదేంటో వెరైటీగా. ఏం మహేష్ గారు, వాట్స్ that? సరే ఆయన అడగాలి. We have given success, I given successes, but after that I don't know. The same answer. What sir, you are coming again or <laughs> no? See, I no, frankly to say అండి, ఫ్రాంక్గా చెప్పాలండి, నాకు అలాంటి ఆశలు నిజంగా ఉండవండి. If he successful, మన ఇండస్ట్రీకి ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ వచ్చారండి, ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి. చాలామంది హీరోలు ఉన్నామండి, చాలామంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, అందరికీ సక్సెస్ రావాలి. So Guhan sir, I would definitely pray God that you get a very good hero, much better script next time, and a very good producer. So you have to do that sir. ఈ సక్సెస్ని he should carry on. I real pray God for that.